ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనం. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్స అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడు ఆమెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మొర్దెకై చెరపట్టబడిన యూదులలో ఒకడు. రాజు గుమ్మము దగ్గర ద్వారపాలకుడిగా పనిచేయువాడు. అతడు తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సాను ఎస్తేరును తన కుమార్తెగా స్వీకరించి పెంచి పెద్ద చేసెను. ఎస్తేరు సౌందర్యవతిగా పెరిగి పెద్దదాయెను. అయితే ఆనాటి రారాజు అతనికి రాణి కావలసి వచ్చినప్పుడు ఎస్తేరు రాజు దృష్టికి దయ పొందినదై రాణి ఆయెను. తాను పెంచి పెద్ద చేసిన ఎస్తేరు రాణిగా అయినప్పటికీ మొర్దెకై ఆమె తండ్రిగా రాజమందిరంలో ఉండుటకు ఆశించలేదు గాని ద్వారపాలకునిగా ఉండుటకే ఇష్టపడెను. మనం అనేక సార్లు ఎవరికైనా చిన్న మేలు చేసినచో దాని ప్రతిఫలము కోసం ఎదురు చూస్తాం. మనము చేసిన మేళ్లను గురించి పదే పదే డంబముగా చెప్పుకుంటాం. అయితే మొర్దెకై దీనునిగా సామాన్యునిగా జీవించుటకే ఆయన ఇష్టపడెను. ఎస్తేరు తన కుమార్తెని చెప్పుట ద్వారా రాజుగారి మన్నలను ఉన్నత పదవిని ఆశించలేదు గాని గోనెపట్ట కట్టుకొని ప్రార్థించడం ద్వారా గొప్ప కార్యములు చేయగలనని అతడు నమ్మెను. అయితే ఆ దేశములో హామానను ఒక అధికారి ఉండెను. రాజు మరింత ప్రాముఖ్యమైన పదవిని అతనికి ఇవ్వగానే ఆ రాజు సేవకులందరూ అతనికి మోకాళ్ళ నుండి నమస్కరించుట ప్రారంభించిరి. అయితే మొర్దెకై తాను యెహోవాకు తప్ప ఏ నరుడికి మోకాళ్ళని నమస్కరించని అవసరము లేదని ఎరిగి హామానునికి అతడు మోకాళ్ళని నమస్కరించలేదు. ఆనాటి నుండి హామాను మొర్దెకై మీద కోపము పెంచుకుని తన ఇంటి వద్ద మొర్దెకైని చంపాలని ఒక ఉరికంబమును సిద్ధపరిచెను. అంతేగాక మొర్దెకై మీద ఉన్న కోపమును బట్టి యూదుల అందరినీ సంహరించుటకు కూడా కుట్ర పన్నెను. అయితే ఆ సంగతి ఎరిగిన మొర్దెకై గోనెపట్ట కట్టుకొని మోకాళ్ళుని కన్నీటితో దేవుణ్ణి ప్రార్థించెను. అలాగునే ఎస్తేరును ఆమె పనికత్తెలను మూడు దినములు ఉపవాసముండి ప్రార్థించగా దేవుడు ఆ రాజుకు ఒక రాత్రి నిద్ర పట్టకుండా చేసెను.
నిద్ర పట్టని రాజు తమ దేశ సమాచార గ్రంథమును తెమ్మని చెప్పి దానిని చదివించుకొని వినుచుండగా ఆ రాజు యొక్క రక్షక భటులే ఆయనను చంపుటకు కుట్ర పన్నినప్పుడు మొర్దెకై ఆ సంగతి తెలియజేయుట ద్వారా రాజు ప్రాణాపాయం నుండి తప్పించబడినని వ్రాయబడి ఉన్నది. అది వినినటువంటి రాజు ప్రాణము రక్షించిన మొర్దెకైని ఘనపరచాలని ఆలోచన చేశాడు. అయితే ప్రియులారా గమనించండి, రాజు ఆజ్ఞ ప్రకారము మొర్దెకైని చంపాలని చూసినటువంటి హామాను చేతనే మొర్దెకై ఘనపరచబడి ఉన్నాడు. అంతేకాక ఆ తరువాత అతని కుట్ర బయటపడగా అతడు మొర్దెకై కొరకు సిద్ధపరిచిన ఉరికంబముపై అతడే ఉరిదీయబడెను. కీర్తనలు ఏడవ కీర్తన పదహైదవ వచనం ప్రకారం తాను త్రొవ్విన గోతిలో తానే పడెనని తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మొర్దెకై దీనుడై అణిగి ఉండుట వలన ఘనపరచబడి హామాను వ్యర్థుడై అతిశయించుట వలన ఉరికంబం ఎక్కుటే చూశాం. కనుక మనము అట్టి వారమై ఎరిగి ఉండక ఫలించిన వారమై అణిగి ఉండి ఆశీర్వాదములు పొందుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.